అందరికీ నమస్కారం అండి. మాది గాయత్రి హ్యాండ్లూమ్స్ మేడం గారు. గాయత్రి హ్యాండ్లూమ్స్ వచ్చి సిటీ మార్కెట్ అండి. సిటీ మార్కెట్ షాప్ నెంబర్ తొంభై తొమ్మిది అండి.
ఓకే
గాయత్రి హ్యాండ్లూమ్స్ వచ్చి గుంటూరులో ఉంటుందండి. ఈరోజు మనం కాటన్ మోడల్ చూద్దాం మేడం గారు.
ఓకే
కాటన్లో కూడా మనం పల్లవి కాటన్ చూద్దామండి.
పల్లవి కాటన్,
పల్లవి కాటన్ అంటారు, బాతిక్ అంటారు.
పల్లవి కాటన్లో బాతిక్ డిజైన్స్ వస్తాయన్నమాట.
బాతిక్ డిజైన్స్ అండి.
ఓకే
మీకు ఇట్లాగా సెట్ వైజ్గా వస్తాయి మేడం గారు.
ఓకే ఓకే సెట్ వైజ్గా వస్తాయండి.
వన్ బై వన్ మీ కలర్స్ చూపిస్తానండి.
సో ఫస్ట్ శారీ అయితే మనకు డిజైన్కి వచ్చి ఒక శారీ అనేది ఓపెన్ చేస్తారండి. వాటిలో ఉన్నటువంటి కలర్స్ అనేది మీకు వన్ బై వన్ చూపిస్తారనమాట. సో ఇవన్నీ కూడా మనకు విత్ బ్లౌజ్తోనే ఉంటాయన్నమాట. శారీ మనకు శారీ ఎంత లెంత్ వస్తుంది?
శారీ వచ్చి ఫైవ్ అండ్ హాఫ్ వస్తుందండి.
ఐదున్నర మీటర్ ఉంటుంది.
బ్లౌజ్ విడిగా ఉంటుందండి. బ్లౌజ్ పీస్ బ్లౌజ్ సపరేట్ ఉంటుందండి.
ఆహా, బ్లౌజ్ సపరేట్ ఉంటుంది. సో బ్లౌజ్ కూడా ఏంటంటే కొంచెం లావుగా ఉన్న వారికి కూడా చక్కగా సరిపోతుందండి. అండ్ ఐదున్నర మీటర్ అనేది పక్కాగా ఉంటుంది అనమాట.
ఖర్చు ఉంటుందండి.
కౌంట్ ఎట్లా సార్ ఇది మనకు?
కౌంట్ వచ్చేసరికి హండ్రెడ్ కౌంట్ మేడం గారు. ఇది హండ్రెడ్ కౌంట్ వస్తుందండి.
హండ్రెడ్ కౌంట్ వస్తుంది. ఓకే, లైట్ వెయిట్ వస్తుందండి sari వచ్చేసరికి, హ్యాండ్ ప్రింట్ వస్తుంది అనమాట.
Hand hand print hand print వస్తుంది. లైట్గా ఉంటుంది శారీ కూడా.
ఓకే, అండ్ కలర్ కాంబినేషన్ కూడా మీరు చూసినట్లయితే బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే మాత్రం. ఎలా సార్ ఇది కాస్ట్ ఎట్లా ఉంటుంది?
ఇది వచ్చి మనకి four seventy five madam, four seventy five rupees పడుతుందండి
Four seventy five rupees ఉంటుంది. Okay, four seventy five rupees మాత్రమే ఉంటుంది, With బ్లౌజ్తో ఉంటుంది.
with blouse.
సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారండి. ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా షిప్పింగ్ అనేది ఉంటుంది. ఈ ప్యాటర్న్లో కలర్స్ ఉన్నాయి, కలర్స్ కూడా వన్ బై వన్ చూద్దాము. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు, మీరు లాస్ట్ వరకు చూడండి. అండ్ గుంటూరుకి దగ్గరగా ఉన్న వారైతే మాత్రం షాప్ని విజిట్ చేయండి. అండ్ వీరి షాప్ వచ్చేసరికి గుంటూరు సిటీ మార్కెట్లో షాప్ నెంబర్ తొంభై తొమ్మిది వస్తుందండి, గాయత్రి హ్యాండ్లూమ్స్. అండ్ ప్రీవియస్గా కూడా మనం వీరి దగ్గర నుండి నంబర్ ఆఫ్ వీడియోస్ అయితే షేర్ చేస్తామండి. కాటన్ శారీస్, హ్యాండ్లూమ్ శారీస్, పట్టు హ్యాండ్లూమ్ శారీస్ అనేది వీరి దగ్గర ప్రత్యేకంగా ఉంటాయన్నమాట. నేరుగా మగ్గాల దగ్గర నుంచి తయారు చేపిస్తారు అండ్ వీళ్ళు కూడా తయారు చేస్తారండి శారీస్ వచ్చేసరికి. అండ్ that cost అందుకే మనకు తక్కువ ప్రైస్ అనేది ఉంటుంది.
Wholesale price madam four seventy five పడుతుంది.
Wholesale price four hundred and seventy five rupees.
Okay madam.
Okay, next colour చూద్దామండి.
Next వచ్చేసరికల్లా ఎల్లోకి green madam.
Yellow colour and green colour combination వస్తుందండి.
నెక్స్ట్ వచ్చేసరికి యాష్ కలర్ అండి.
Ash colour, orange colour combination వస్తుంది.
ash కలర్కి ఆరెంజ్ అండి.
నైస్.
నెక్స్ట్ వచ్చి tomato colour madam.
Okay, tomato colour with పెసర గ్రీన్ అండి.
tomato కలర్కి పెసర గ్రీన్ అండి.
నైస్.
మామిడికాయ పచ్చ పింక్ అండి.
ఓకే, ఇది green colour with pink colour combination వస్తుంది.
Next pink madam, pink.
Pink pink with orange colour combination అండి. like
Yes madam. Next వచ్చేసరికల్లా యాషా, dark ash yellow.
యాష్ అండి, డార్క్ అనమాట ఇది. Dark with mustard yellow colour combination.
Next వచ్చేసరికల్లా పెసర గ్రీన్ మేడం.
Colour combinations అయితే భలే ఉన్నాయండి. ఇది పెసర గ్రీన్ కి బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఓన్లీ ప్రైస్ కూడా మీరు చూసినట్టయితే హోల్సేల్ ప్రైస్ మాత్రమేనండి. సో సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారు.
మూడు మూడు ఆరు ఏడు ఎనిమిది ఎనిమిది eight colour chart madam గారు.
so ఓకే, చార్ట్ చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ చార్ట్ అండి. సో నచ్చిన శారీ ఏంటంటే మీరు స్క్రీన్ షాట్ తీసి ఫస్ట్ మార్క్ చేయండి, టిక్ మార్క్ చేయండి. ఇలా పంపించారు అనుకోండి మీకు ఏది కావాలనేది కన్ఫ్యూజ్ అనమాట, తెలియదు. సో టిక్ మార్క్ చేసి పంపించండి, చక్కగా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం.
సేమ్ ప్యాటర్న్లోనే మళ్ళీ వేరే డిజైన్ వస్తుంది మేడం గారు.
ఓకే,
సెకండ్ డిజైన్ సేమ్ క్లాత్ అండి, డిజైన్ మారితే మారుతుంది, ప్రైస్ కూడా సేమ్ ప్రైస్.
ఓకే, ప్రైస్ కూడా same sir. ఓకే okay, all over sari అంతా కూడా ఈ విధంగా వస్తుందండి డిజైన్ వచ్చేసరికి.
శారీ ఓవరాల్గా ఇట్లా వస్తుందండి. మనకి ఇట్లా డైమండ్ షేప్ వస్తుందండి.
ఓకే
ఇదేమో మన చక్రం స్టైల్ వచ్చింది ఇందాక డిజైన్, ఇదే డైమండ్ షేప్ వస్తుంది.
ఓకే, మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్లో ఉన్నటువంటి పళ్ళు పాటు వస్తుంది.
పళ్ళు వచ్చి ఇట్లా శారీ మొత్తం ఓవరాల్గా ఇట్లా ఉంటుందండి.
అండ్ ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది అనమాట.
ఓవరాల్గా ఇట్లా ఉంటుందండి శారీ.
సూపర్ ఉంది.
శారీ ఓవరాల్గా ఇట్లా ఉంటుందండి. పల్లో పార్ట్ వచ్చి పల్లో పార్ట్ ఇట్లా ఉంటుందండి.
అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఆహా పళ్ళు పాటు ఈ విధంగా గ్రాండ్ పళ్ళు పాటు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా మనకు హ్యాండ్స్ కి బోర్డర్ అనేది ఉంటుంది.
బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా వస్తుంది మేడం.
నైస్ అండి.
సేమ్ ఇదే డిజైన్లో మన కలర్స్ ఉంటాయండి.
ఓకే, ఇదే ప్యాటర్న్ లో మనకు కలర్స్ ఉంటాయి.
వన్ బై వన్ కలర్స్ చూద్దాం మేడం.
కలర్స్ వన్ బై వన్ చూద్దాము. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు, మీరు లాస్ట్ వరకు చూడండి. నెక్స్ట్ ఇది వచ్చేసరికి గ్రీన్ అండి. Green with with blue colour combination వచ్చింది.
అరిటాకు పచ్చ, అరిటాకు పచ్చ ash madam. నెక్స్ట్ వచ్చి డార్క్ పెసర green pink madam, baby pink,
okay, maybe mehndi green అనుకోవచ్చు, బేబీ పింక్ వస్తుంది.
సపోటా, సపోటాకు blue madam, yellow madam,
Okay, with blue colour. Okay, yellow colour అండి with green colour combination.
ఎల్లోకి పెసర green madam. Next ash madam, ash with orange, pink madam,
Ash with orange. Nice. Okay, next colour వచ్చేసరికి pink and yellow colour combination అండి.
pink and yellow colour combination madam.
Okay, so colour chart చూసారు కదా, బ్యూటిఫుల్ కలర్ చార్ట్ అండి.
Colour chart madam.
ఈ మోడల్లో మీకు ఏదైనా నచ్చినట్లయితే చక్కగా నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకుని మరొక బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం.
మళ్ళీ నెక్స్ట్ వచ్చి షుగరీ అండి.
Okay, shibori pattern with batik design వస్తుంది.
Pallavi cotton batik స్టైల్లోనే షుగరీ స్టైల్ అండి.
ఓకే okay, all over sari అంతా కూడా మనకు ప్రింట్ అనేది కంటిన్యూ అవుతుందండి, ఎక్కడా కూడా మనకు ప్లెయిన్ అనేది ఉండదు.
శారీ మొత్తం ఓవరాల్గా ఇట్లా ఉంటుంది madam.
So complete washable saris hundred count వస్తుంది మీకు. వాష్ పడే కొద్దీ కూడా మీకు ఫ్యాబ్రిక్ అనేది చాలా స్మూత్ గా మంచి ఫైన్ క్వాలిటీతో ఉంటుంది. పళ్ళు పాటు ఈ విధంగా కాంట్రాస్ట్ కలర్ లో ఉన్నటువంటి పళ్ళు పెద్ద పళ్ళు పాటు వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా చూద్దాం మనం ఒకసారి.
బ్లౌజ్ ఇదిగోండి మేడం.
ఓకే, బ్లౌజ్ చూద్దాం. నైస్, ప్లెయిన్ విత్ హ్యాండ్స్ కి బోర్డర్ వస్తుంది. అండ్ ఇదే pattern లో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
Next
కలర్స్ వన్ బై వన్ చూద్దాము. Pink and yellow colour combination అండి.
నెక్స్ట్
ఇది snuff colour with blue colour combination అండి. పెసర green with grey colour combination వస్తుంది.
next ash and red,
Okay, ash colour with red colour combination వస్తుంది.
next green and pink.
Okay, పాచి green with pink colour combination వస్తుంది.
Chart వచ్చి ఫోర్ ఫైవ్ కలర్స్ ఉంటాయి మేడం. మీకు డబల్ కానీ డబల్ ఇద్దాం మేడం.
ఓకే ఓకే, సో ఆహా ఒక సెట్టే మీకు ఒకే కలరు ఒక కజిన్స్ ఉన్నారు, ఒక ఫోర్ ఫైవ్ కావాలన్నా కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి.
అంటే ఒక సెట్ చూపిస్తున్నాను, మీకు ఎన్ని కావాలంటే అన్ని ఇద్దాం.
క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. ఈ డిజైన్లో నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం.
నెక్స్ట్ వచ్చేసరికల్లా మనకి పల్లవి కాటన్లోనే మేడం గారు డోరియా వస్తుందండి.
డోరియాతో ఆహా సన్న డోరియా వస్తుంది.
నేతలో డోరియా, సన్న డోరియా లాగా వస్తుంది, సన్న డోరియా లాగా వస్తుంది మేడం గారు.
ఓకే
క్లాత్ కూడా ఫైన్ క్లాత్ ఉంటుందండి.
ఓకే,
శారీ మొత్తం ఓవరాల్గా ఇట్లా వస్తుంది మేడం గారు.
ఆహా
ఇట్లా మనకి డైమండ్ టైప్ వస్తుందండి.
ఆహా, ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది.
డైమండ్ టైప్ వస్తుందండి. వన్ ట్వంటీ కౌంట్ అండి ఇది.
ఇది కూడా వన్ ట్వంటీ కౌంట్.
ఇది వన్ ట్వంటీ కౌంట్ అండి. ఇందాక హండ్రెడ్ కౌంటు,
ఆహా, ఇది ముందుదేమో హండ్రెడ్, ఇది వన్ ట్వంటీ.
ఇది వన్ ట్వంటీ కౌంట్ వస్తుంది మేడం గారు.
ఓకే
మనకు పల్లో పార్ట్ ఇట్లా వస్తుందండి.
ఓకే, పళ్ళు పాటు ఈ విధంగా పెద్ద పళ్ళు పాటు వస్తుంది.
పల్లో పార్ట్ వస్తుంది. శారీ మొత్తం ఓవరాల్గా ఇట్లా ఉంటుందండి.
ఆహా,
మిడిల్లో వచ్చేసరికల్లా శారీ ఇట్లా వస్తుంది మేడం. ఇది శారీ.
ఓకే, నైస్.
ఇది బ్లౌజ్ అండి.
ఓకే, బ్లౌజ్ వచ్చేసరికి మనకు ప్లెయిన్ విత్ హ్యాండ్స్కి బార్డర్ ఉంటుంది. ఇది ఎట్లా సార్ కాస్ట్ ఎట్లా ఉంటుంది?
ఇది వచ్చేసరికల్లా మనకు ఫైవ్ ఫిఫ్టీ పడుతుందండి.
Five fifty rupees ఉంటుంది.
ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి ఇది.
Okay okay, five hundred and fifty rupees ఉంటుందండి. అండ్ వీటిలో వచ్చేసరికి కలర్స్ మనము వన్ బై వన్ చూద్దాము. డిజైన్స్ ఏముంటుంది, కొన్ని కొన్ని డిజైన్స్ మారుతూ ఉంటాయి. సో వన్ బై వన్ చూద్దామండి. అండ్ నెక్స్ట్ ఓకే
డిజైన్లు కూడా డిజైన్ మూడు డిజైన్లు వస్తాయి మేడం. డిజైన్లు మారుతూ ఉంటాయి. ఒకసారి వన్ బై వన్ క్లారిటీ చూద్దాం శారీస్.
ఓకే, అండ్ ఇది వచ్చేసరికి పికాక్ డిజైన్ వచ్చిందండి. Nice colour combination.
next వచ్చి Red madam.
Okay, ఇది మనకు మ్యాంగో ప్యాటర్న్తో అంబ్రెల్లా డిజైన్స్ వచ్చింది చూడండి.
అవును madam.
Nice.
Next sea green అండి.
Okay, nice.
Next yellow sapota.
Yellow colour sapota colour combination. And next beautiful colour combination అండి. సో మీకు ఒకటే కలర్లో ఒక ఫోర్ ఫైవ్ కావాలన్నా కూడా, ఒక టెన్ కావాలన్నా కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఓన్లీ మనకు సింగిల్ సెట్స్ మాత్రమే చూపిస్తున్నాం వీడియోలో వచ్చేసరికి. బట్ ఏంటంటే మీకు నచ్చిన శారీస్ని స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు.
ఇదిగో మేడం డిజైన్ మారిందండి. డిజైన్ మారిందండి. ఇందాక డిజైన్ వేరు, ఈ డిజైన్ వేరు.
డిజైన్ మారుతుంది, ఈ డిజైన్ వేరు. ఓకే, సో నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, హ్యాపీగా స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి పంపించి ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి. ఆన్లైన్ పేమెంట్ చేయాలి అండ్ షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. చాలా మంది సిఓడి ఆప్షన్ ఉందా, ఫ్రీ షిప్పింగ్ ఇస్తారా అని అడుగుతున్నారు. సిఓడి ఆప్షన్ అయితే లేదండి, మీరు ఆన్లైన్ పేమెంట్ చేయాలి. ఇంకా షిప్పింగ్ ఫ్రీ ఇవ్వాలంటే దీనికి ఒక ఫిఫ్టీ రూపీస్ యాడ్ చేసుకొని చెప్తే మీకు ఇచ్చేస్తారనమాట. ఫ్రీగా ఇస్తున్నారు అని అంటే డెఫినెట్గా శారీలో అయితే మాత్రం మనకి ఇంక్లూడ్ అవుతుందండి ఆ ప్రైస్ అనేది. బట్ ఇదేంటంటే మనకు ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జ్ ఉంటుంది. అండ్ డిస్టెన్స్ని బట్టి, మీ వెయిట్ని బట్టి కూడా, అంటే తీసుకున్న శారీస్ వెయిట్ని బట్టి కూడా ఉంటుందన్నమాట. కలర్స్ అయితే మాత్రం సూపర్ కలర్స్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి కలర్స్. చక్కగా నిదానంగా చూసుకొని మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మంచి రేర్ కలర్ శారీస్ ఉన్నాయి. రెగ్యులర్ వేర్కి కానివ్వండి, ఆఫీస్ పర్పస్ అయినా, జర్నీ పర్పస్ అయినా, లేకపోతే పెద్దవారికి ఎవరికైనా పెట్టుబడి పర్పస్కి. సో చక్కగా సమ్మర్ స్టార్ట్ అయిపోతుంది కాబట్టి ముందుగా తీసేసుకున్నాం అనుకోండి, ప్రైస్ కూడా మనకు వేరియేషన్ ఉండదు. తర్వాత తర్వాత ఏంటంటే సమ్మర్ పెరిగే కొద్దీ మనకు ఇంకా ఏప్రిల్ అట్లా వచ్చేసాం అనుకోండి, ఈ కాస్ట్ కూడా పెరిగిపోతాయి అన్నమాట. సో సీజన్ ఏదైనా కూడా కంఫర్టబుల్ కంఫర్టబుల్గా ఉంటాయి శారీస్ వచ్చేసరికి విత్ రీజనబుల్ కాస్ట్. మనకి ఇది వచ్చేసరికి హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుందండి. సో ఈ కలెక్షన్లో నచ్చిన శారీస్ని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం.
Next వచ్చేసరికి okay, Kota, cotton Kota వస్తుంది.
next వచ్చేసరికల్లా Kota madam,
ఇది సన్న డోరియా, మనకు కాటన్ కోటా అంటే ఐడియా ఉంది కదా, మనకు డోరియా వస్తుంది విత్ కలంకారీ డిజైన్ అండి.
కాటన్ కోటా వస్తుందండి. అవును మేడం, కలంకారీ డిజైన్ వస్తుందండి.
షిబోరి డిజైన్ వచ్చింది, బాందిని డిజైన్ వచ్చింది, బార్డర్లో వచ్చేసరికి కలంకారీ డిజైన్ వచ్చింది.
కలంకారీ డిజైన్ వస్తుందండి.
ఎలా సార్ కౌంట్ ఎట్లా ఇది?
ఇది వచ్చేసరికల్లా హండ్రెడ్ కౌంట్ వస్తుందండి.
హండ్రెడ్ వస్తుంది. okay ఓకే, బ్లౌజ్ వచ్చేసరికి హెవీ కాటన్ అనేది మనకు ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ మీద కలంకారీ ప్రింట్స్తో వచ్చినటువంటి బ్లౌజ్ పార్ట్ అనేది వస్తుంది.
hundred count, blouse కూడా హెవీ బ్లౌజ్ వస్తుందండి.
ఇది ఎట్లా ఉంటుంది సార్ కాస్ట్ మనకు?
ఇది వచ్చేసరికల్లా ఆరు వందల పది రూపాయలు పడుతుందండి.
ఆరు వందల పది రూపాయలు.
పది six ten madam.
Okay, six hundred and ten rupees ఉంటుందండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారు. అండ్ వీటిల్లో ఉన్నటువంటి కలర్స్ అనేది మనం వన్ బై వన్ చూద్దాము. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి
స్టా స్టార్టింగ్ పల్లవి కాటన్ చూపించాం మేడం, నెక్స్ట్ డోరియా చూపించాం మేడం, ఇప్పుడు కోటా అండి.
అవును కోటా, కాటన్ కోటా వస్తుంది మనకి ఇది.
ఎస్ ఎస్ మేడం,
సో నిలువు అడ్డం రెండు కాటన్ పోగే వస్తుంది, అది కూడా హండ్రెడ్ కౌంట్ వస్తుంది మనకు. ఇది మనకు వచ్చేసరికి రమా గ్రీన్ మీద నావీ బ్లూ కలర్ కాంబినేషన్తో shibori print with bandhani design and border వచ్చేసరికి కలంకారీ బోర్డర్ అనేది వస్తుంది. And next beautiful colour combination అండి, టమాటా కలర్ విత్ బాందిని డిజైన్తో పాటు షిబోరి ఏంటంటే పాచి గ్రీన్ వచ్చింది.
టమాటా కలర్ అండి. నెక్స్ట్ వచ్చి నేవీ బ్లూ అండి.
Navy blue with snuff colour అండి. చాలా బాగుంది ఈ శారీ అయితే మాత్రం, కట్టుకుంటే చాలా బాగుంటుంది ఈ శారీ.
శారీ ఓవరాల్గా ఇట్లా ఉంటుంది.
డైలీ వేర్కి కూడా బాగుంటాయండి.
నెక్స్ట్ నెక్స్ట్ కోటాలోనే ఇంకో ఇంకో ప్యాటర్న్ అండి, బార్డర్ స్టైల్ వస్తుందండి.
ఓకే, బార్డర్ మారుతుందండి మనకు ఇది.
ఎస్ మేడం, శారీ అంత ఇట్లా మెంతి గ్రీను.
ఇది వచ్చేసరికి కలంకారీ ప్యాటర్న్లోనే పికాక్ డిజైన్ వచ్చింది. చక్కగా మనకు పెసర గ్రీన్ మీద snuff colour, maybe chocolate colour అనుకోవచ్చు, ఆ కలర్తో షిబోరి డిజైన్.
ఇది వచ్చేసరికల్లా పల్లో మేడం, మనకి కోటాలోనే వస్తుందండి.
పళ్ళు పాటు ఈ విధంగా ఉంటుంది. ఓకే ఓకే, ఆహా, same cost sir?
దీంట్లో కూడా కలర్స్ వస్తాయి మేడం. Same cost.
Same cost ఆరు వందల పది రూపాయలు ఉంటుంది.
Yes madam.
Okay, and వీటిలో కలర్స్ చూద్దాం. మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, చాలా బాగుంది colour combination.
Tomato,
Next beautiful colour combination కనకాంబరం షేడ్, టమాటా కలర్ అంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్ వస్తుంది. Nice.
orange violet,
okay, ఇది మనకు బాందిని డిజైన్ ముందు చూసాం కదా, అందులో కలర్ అన్నమాట. నైస్. నెక్స్ట్ ఇది మనకు వచ్చేసరికి బ్రిక్ కలరు వస్తుందండి. Nice.
next orange.
Orange.
Sari ఇట్లా ఉంటుందండి ఓవరాల్.
Okay, super colour కాంబినేషన్లో ఉన్నటువంటి కాటన్ శారీస్ అనేది చూసారు కదా, బ్యూటిఫుల్గా ఉన్నాయండి. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. That cost కూడా మీకు హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుంది. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారు. సో ఈ వీడియోలో మీరు చూసినటువంటి శారీస్లో సింగిల్ శారీ కావాలన్నా ఇస్తారు. అండ్ అలాగే మీకు బల్క్ ఆర్డర్స్, రీసేల్ పర్పస్ ఏదైనా బల్క్గా కావాలి అన్నా కూడా మీకు ప్రైస్ కూడా వేరియేషన్ ఉంటుందండి. మీరు ఒకసారి కాంటాక్ట్ చేయండి స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ని. ఇదండి ఈరోజు వీడియో, మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.